జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవి నినాద జయ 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 జయ.
SRINIVASA RAJU ASTROLOGY YouTube channel వీక్షిస్తున్న ప్రేక్షకులకి నమస్కారం. 2025 సంవత్సరమైనటువంటి ఈ సమయకాలంలో సింహరాశి జాతకులైనటువంటి స్త్రీ పురుషులైనటువంటి ప్రేమికులకి, ఈ రాశి కలిగినటువంటి ప్రేమికులైనటువంటి యువతి యువకులలో ప్రేమికులలో ఈ సంవత్సర కాలంలో ప్రేమ ఫలితాల నుంచి వచ్చేటటువంటి జాగ్రత్తలు, ఏ అంశాలలో సమస్యలు పడేటటువంటి ప్రమాదాలు ఉన్నాయి, ఏ అంశాల పట్ల తగు జాగ్రత్తగా ఆ అంశానికి తగు దూరంగా బ్రతకాలి అనే దాని గురించి ఈ వీడియోలో మీకు నేను ఒక 7 అంశాలుగా పూర్తిగా వివరణ తెలియపరుస్తాను. ఎందుకంటే చాలామంది ప్రేమాభిమానంలో ఉన్నప్పుడు ఆ సంతోషము, ఆ ఆనందము, తర్వాత ఆ ప్రేమ లవ్ జర్నీలో ఉన్నప్పుడు వారికి కొంత కొత్త రకమైనటువంటి ఒక జీవిత విధానాన్ని ప్రారంభం చేస్తున్నట్టుగా ఉంటుంది. ఎప్పుడైతే వారికి ఒక సమస్యలో పడి ఆ ప్రేమ వలన వాళ్ళు ప్రేమలో కొన్ని ఇబ్బందులు, సమస్యలు ఎదురై దాని వలన ఎప్పుడైతే ఆ ప్రేమ వారికి దూరం అవుతుందో దాని వలన మానసికమైనటువంటి బాధలు, దిగులు, సరైన నిద్ర లేకపోవటం, కడుపు నిండా భోజనం చేయకపోవటం, మనసు ప్రశాంతం లేకపోవటం, కెరియర్ని డిస్టర్బ్ చేసుకోవటం, ఇవన్నీ కొన్ని యాదృచ్ఛికంగా జరిగే కొన్ని ఉంటే కొన్ని సందర్భాల్లో కొన్ని పనులు చేయటం వల్ల ఆ సమస్యలు పడే ఆస్కారం ఉంటుంది. కాబట్టి అలాంటి సమస్యలు చేసి ఆ సమస్యలు కొని తెచ్చుకునే ప్రమాదాలు మరిన్ని ఉంటాయి. దానివల్ల అటువంటివి ఏవేవి ఈ సమస్యల్లో ఈ సంవత్సరంలో మీరు ప్రమాదాలు పడి ఉండే అవకాశం ఉందనే దాని గురించి కొన్ని ప్రశ్నలను చూసి దానికి తగ్గట్టుగా జాగ్రత్తలు మీకు తెలియపరచడానికి, ఈ అంశాల పట్ల మీరు జాగ్రత్తగా ఉండడానికి హెచ్చరించడానికే ఈ ప్రేమ ఫలితాల్లో తగు జాగ్రత్తలు మీకు తెలియచేయటం కారణం. మొదటగా ఈ సింహరాశి కలిగినటువంటి ప్రేమికులలో మొదటగా ప్రథమంగా గుర్తుంచుకోవాల్సినటువంటి అంశం ఏంటంటే, ఈగోకు వెళ్ళేటటువంటి ప్రయత్నాలు ఏవి కూడా ఈ సంవత్సర కాలం ముందు మీరు చేసుకోవద్దు. ఉదాహరణకి ఇద్దరు ప్రేమికుల మధ్య ఏదైనా చిన్న గొడవ వచ్చినప్పుడు దాన్ని రెక్టిఫై చేసి రెట్టింపు చేయటము, దాన్ని చిన్న విషయాన్ని కూడా అవతల వాళ్ళు సారీ చెబుతున్నా కానీ ఇంకా పెద్దదిగా చేయటము, దానికోసం ఏదో అరవటము, చేతులు గుద్దుకోవడము, కింద తలకాయ గుద్దుకోవడము, ఏదేదో మాట్లాడటం, కొత్త రకమైనటువంటి భాషను వాడటము, ఇది ఏమవుతుందంటే కొద్దిగా పోయే సమస్యని పెంచి పెద్దది చేసుకొని మీరు ఈగోకు వెళ్ళి నా మాట వినాలి, నా మాట ఎందుకు వినలేదు అని చెప్పి మీరు ఎప్పుడైతే అహంకారానికి వెళ్తారో, అంటే అవతల వారు చేసింది చిన్న చితక తప్పైనా దాన్ని ఎంతవరకు ఖండించాలో ఖండించి సమర్థించి వదిలేయాల్సింది వదిలేసి దాన్ని ఎప్పుడైతే మీరు పెంచి పెద్ద చేయటం వల్ల దాని వలన ఏమవుతుందంటే వాళ్ళు ఒకటా రెండా మిమ్మల్ని బతిలాడినా సరే కూడా మీరు ఎప్పుడైతే అది మీరు ఇంకాస్త మీ ఈగోకి పోవటం వల్ల వాళ్ళు ఎన్నిసార్లు అడిగినా కానీ అది మీకు సాటిస్ఫాక్షన్ అవ్వదు. అలా అవ్వకపోవటం వల్ల ఏమవుతుందంటే బాగా ఆలోచించి వీడు ఉండటం కన్నా, ఈ స్త్రీ ఉండటం కన్నా, మనిషి ఇద్దట్లో ఎవరో సరే ఈ పర్సన్ ఉండటం కన్నా పోవటమే మంచిది, ఎంతగానో బతిలాడతాం మనం మాత్రం అని చెప్పి అలా విడిపోయేటటువంటి ప్రమాదాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి మొదటగా ఈగోకు వెళ్లకుండా ఉండటం చాలా మంచిది, ఇది గుర్తుంచుకోవాలి. రెండోది అనుమానం. సహజంగా ఒక మనిషి మీద ఒక మనిషికి అనుమానం ఉంటుంది వేరు, కనీసం కుటుంబంలో భార్యాభర్తలు కానీ, బిడ్డల మీద కానీ, తల్లిదండ్రుల మీద కానీ, స్నేహితుల మీద కానీ, కానీ ఆ అనుమానాలు టైపు వేరుంటాయి. స్నేహితులైతే డబ్బు పరంగా, బయట వాళ్ళైతే డబ్బు పరంగా, తల్లిదండ్రులు అయితే ఆరోగ్యపరంగా, పిల్లలైతే వాళ్ళ క్రమశిక్షణ విధానం ఎటుపోతున్నారు ఏంటనేది, భార్యాభర్తలు అయితే వేరే పరంగా, ప్రేమికులైతే వేరే పరంగా, ఇలాంటి అనుమానాలు ఉన్నప్పుడు మీ ఇరువురు మధ్య కొన్ని అనుమానాలు కలిగించే సంఘటనలు జరుగుతాయి తప్పకుండా. ఎందుకంటే మీకు అలాంటి సిచ్యువేషన్లు ఎదురయ్యేటటువంటి పరిస్థితులు ఈ సమయకాలంలో ఎక్కువగా ఉండటం వలన ఏదైనా కళ్ళతో చూడండి, చెవులతో వినటం కాదు, కళ్ళతో చూడండి ఏది కూడా మీరు అనుమానం పడి తొందరపడటం వలన సమస్యలు తయారయ్యే ప్రమాదం ఉంది. కాబట్టి వీలైనంత వరకు అనుమానాలకు తావునివ్వకుండా వాటిని మీలో మీరు సమాధానం వెతుక్కొని పర్ఫెక్ట్ క్లియర్ అయిన తర్వాతే ఆ పాయింట్ను పట్టుకొని మాట్లాడే ప్రయత్నం చేయాలి తప్ప తొందరపడకూడదు. ఇది రెండు. ఇక థర్డ్ పాయింట్, మూడో పాయింట్కి వచ్చేసరికి ఎప్పుడైనా ఒక మనిషి మీద ఒక మనిషికి ప్రేమ అభిమానం ఉండటము, డైలీ ఫోన్లు చేసుకోవటం, మాట్లాడుకోవటము, తర్వాత కొంతమంది 1 hour 2 hours లేదంటే ఒక హాఫ్ డేలో కూడా అలా మాట్లాడుకునే ప్రేమికుల్లో సహజంగా జరుగుతూ ఉంటాయి. కానీ ఇవి ఇంతకు ముందు మీరు రోజుకి 20 సార్లు చేసినా, 10 సార్లు చేసుకున్నా, మెసేజ్లు చేసుకున్నా అదేమవుతుందంటే ప్రేమ కింద మారుతుంది. కానీ ఈ సంవత్సరంలో ఎప్పుడైతే మీరు పదే పదే ఫోన్లు చేయటం జరుగుతుందో, పదే పదే మెసేజ్లు చేయటం జరుగుతుందో, పదే పదే మీరు విసిగించడం జరుగుతుందో, అది టార్చర్గా మారే ప్రమాదం ఉంది. దాని వలన 24 గంటలు ఫోన్లు, మెసేజ్లు, అసలు ఊపిరాడుకోకుండా మాట్లాడుకోవటం, ఎప్పుడు చూసినా ఇదే భజన, ఇల్లు, కుటుంబము, తర్వాత చదువు, ఎడ్యుకేషను, లేదంటే స్టడీ, ఉద్యోగము, ఈ తరహా సంబంధించినటువంటి పరిస్థితులు కొంతమందికి కొన్ని బాధ్యతలు ఉండటం వల్ల ఆ బాధ్యతలు లేనప్పుడు ఉన్నాయేమో అది ఎంజాయ్మెంటు, కొన్ని బాధ్యతల వలన కానీ ఈ సమయకాలంలో ఈ సమస్యలు రావడానికి కారణం ఉంది. కాబట్టి ఇప్పుడేమవుతుందంటే అది మీకు టార్చర్గా తయారయ్యి ఆ టార్చర్లో మీకు ఖచ్చితంగా ఈ ఈ ఈ టార్చర్ పడటం కన్నా దీన్ని వదిలించుకోవటం మంచిదిరా అనేటటువంటి పరిస్థితి ఒక పర్సన్కి, స్త్రీకి కానీ పురుషుడికి కానీ కలగవచ్చు. కాబట్టి అటువంటి విషయానికి మనం ఎంత లెంత్లో ఉండాలో, ఎంతవరకు మాట్లాడాలో అంతవరకు మాట్లాడటం చాలా మంచిది.
ఇక నాలుగో అంశం వచ్చేసరికి ఇది చాలా ప్రధానమైంది. సహజంగా ప్రేమికుల మధ్య కలిసి ఉండాలి, కలిసి బతకాలి, ప్రేమించుకోవాలి, మాట్లాడుకోవాలి, కలిసి కాఫీలు టిఫిన్లు తినాలి, ఇంతవరకు ఉంటాయి, అది వేరు. కానీ ఏదైతే మీరు మాటని మాట్లాడుకోవటము ఎంతవరకు అయితే మీ స్నేహం ప్రేమ ఎంత సన్నిహితంగా ఉన్నా అనువైన స్థానాల్లో, అంటే అన్నదమ్ముల మధ్య, కుటుంబీకుల మధ్య, ఏదైనా పబ్లిక్ ప్లేసుల మధ్య ఎంతవరకు అనువైన స్థానాల వరకు మీకు ఆపద లేదు. కొన్ని అనువుగాని స్థానాల్లో కలవాలి, అనువుగాని స్థానాల్లో మాట్లాడుకోవాలి, అనువుగాని స్థానాల్లో కలిసి ఉండాలి, అనువుగాని స్థానాల్లో దగ్గర అవ్వాలని ఇలాంటి ప్రయత్నాలు మీరు చేయటం వల్ల అవుతుందంటే మీరు పోయి కొంతమంది ముందు తలదించాలి, నలుగురిలో నవ్వులు పాలవ్వాలి, కొన్ని క్రైమ్లో ఇరుక్కోవాలి, కొంతమంది చేతుల్లో చిక్కుకోవాలి, సమస్యలు కొని తెచ్చుకోవాలి, ఇలాంటి ప్రక్రియలు కూడా జరుగుతాయి. తద్వారాగా ఇలాంటి ప్రయత్నాన్ని ఏది కూడా మీరు వీలైనంత వరకు జాగ్రత్తగా ఉండి అటువంటి సమస్యల్ని తెచ్చుకోకుండా ఉండటం మంచిది. ఇక ఐదో విషయం వచ్చేసరికి ఈ మధ్యలో ఈ సంవత్సర కాలం అంతా కూడా అంటే మార్చి 30వ తారీఖు ఉగాది నుండి మొదలుకొని కూడా ఈ విశ్వసనామ సంవత్సరం పూర్తయ్యేంత సమయంలో కూడా మధ్య వాళ్ళు చెప్పుడు మాటల వల్ల మిమ్మల్ని విడదీసే వాళ్ళు కొంతమంది, కావాలని మిమ్మల్ని కలవకుండా ఆపేవాళ్ళు కొంతమంది, లేనిపోయిన చెప్పుడు మాటలు చెప్పి మీ మనసులో లేనిపోయినటువంటి విధానాన్ని కలిగించి కలిసి ఉన్నటువంటి వారిని విడగొట్టడానికి మీ స్నేహితుల రూపంలో కావచ్చు, మీ మిత్రుల రూపంలో కావచ్చు, మీ సొంత వాళ్ళ రూపంలో కావచ్చు, ఇంట్లో వాళ్ళు కావచ్చు, మిమ్మల్ని విడతీసే ప్రక్రియలు చాలా జరుగుతాయి. కానీ మీరు వాళ్ళు ఎందుకు చెబుతున్నారు, దేనికి చెబుతున్నారు, వాళ్ళు చెప్పిన దాంట్లో నిజమెంత ఉంది, అబద్ధం ఎంత ఉందో తెలియకుండా వాళ్ళు చెప్పింది ఏదో పెద్దగా మనసులో పెట్టుకొని రొప్పుతూ ఆయాసపడుతూ వచ్చి అక్కడికి వచ్చి నువ్వు ఇలా చేస్తావా, ఇదే అది అని చెప్పి మా ఇంట్లో వాళ్ళు అది చెప్పారు ఇది చెప్పారు, మీరు ఇలాగా అక్కడ ఉన్న చెత్తనంత తెచ్చి ఇక్కడ మీరు తగ్గారనుకో, ఉన్నది కాస్త గోవిందార్పణం. దాని వలన ఏదైనా బయట వాళ్ళు ఇష్టపడి ప్రేమించుకున్నప్పుడు, ఇరువురు మధ్య ప్రేమ మొదలైనప్పుడు ఒక మనిషి స్థితిగతి ఏంటో మీకు తెలిసినప్పుడు పక్కవారు చెబుతున్న దాంట్లో వాస్తవం ఎంతో అసత్యం తెలుసుకోవాలి. ఇక్కడ పరిస్థితులు కరెక్ట్గా లేవు, ఈ అంశాల్లో గొడవలు వస్తాయి, సమస్యలు వస్తాయి, గురువు గారు చెబుతున్నారు. అప్పుడు మనం ఏం చేయాలి? ఆ సమస్యల్ని పెంచుకోవద్దు. దాన్ని బట్టి మీరు ఆ పరిస్థితులు పోకుండా ఉండటం చాలా మంచిది. ఇది కూడా గుర్తుంచుకోవాలి. ఇక ఆరో అంశంలో కుటుంబంలో మీ విషయాల వలన ఇంట్లో వాళ్ళు సఫర్ అవ్వటము, ఇంట్లో వాళ్ళ వల్ల మీరు సఫర్ అవ్వటము కానీ, తర్వాత ఇరువురు కుటుంబాల మధ్య గొడవలు, కొట్లాటలు, కేసులు, ఈ తరహా సంబంధించిన సమస్యలు ఈ రాశి కలిగిన వారికి అంటే చాలా తక్కువ పర్సెంట్లో ఉన్నాయి కానీ చాలా తక్కువలో ఉన్నాయి. కానీ అయినా ఎందుకు ఆ సమస్యను మనం తెచ్చుకోకూడదు కాబట్టి ఆ సమస్య కూడా వారికి తావునివ్వకుండా, అంటే ఈ విషయాల్లో మీరు పబ్లిక్ అయ్యేలాగా, పెద్దవాళ్ళు తెలిసేలాగా, ఎట్లా పడితే అట్లా, ఏ విధంగా పడితే ఆ విధంగా పొరపాట్లు చేసి సమస్యలు తెచ్చుకునే ప్రయత్నాలు చేసుకోకుండా ఉంటే చాలా మంచిది. అలాగే ఇంకొక ఏడో ముఖ్యమైన అంశం ఏమిటంటే, గత 6-7 నెలల నుంచి, అంటే ఈ వీడియో చూస్తున్న మీకు నేను చెప్పేది ఏంటంటే, ఈ ఇయర్లో మీకు పరిచయమైన ప్రేమ ఉండొచ్చు, లేకపోతే రీసెంట్గా పరిచయమైన ప్రేమ ఉండొచ్చు. ఒక 1 ఇయర్ లోపు ఏ ప్రేమ అయినా మీకు పరిచయం అయి ఉంటే దాంట్లో మీకు స్టాండర్డ్గా పూర్తిగా తెలియకపోతే గుడ్డిగా నమ్మే ప్రయత్నాలు చేయొద్దు, గుడ్డిగా నమ్మి ముందుకు పోయే ప్రయత్నాలు చేయొద్దు. ఎందుకంటే కొంత నమ్మక ద్రోహం జరిగి నమ్మించి మోసం చేసే ప్రక్రియలు ఎక్కువగా ఉన్నాయి. తద్వారాగా గుడ్డిగా నమ్మి పోవటము, గుడ్డిగా నమ్మి ముందుకు పోవటము చేయమాకండి. ఎగతాళి కోసము, సరదా కోసము ప్రేమించే ప్రక్రియలు కూడా చేసుకోకుండా కొంతమంది అలాంటి చాలామంది చూస్తున్నాం మహానుభావులు, మహా స్త్రీలలో కానీ పురుషుల్లో కానీ గొప్పల కోసం, అదేదో అట్రాక్షన్ కోసం, అదేదో వాళ్ళు అది ఒక జాబ్ లాగా చేసేటటువంటి ప్రేమలు పోయి తర్వాత సమస్యలు పడే ప్రయత్నాలు జరుగుతాయి. అటువంటి చేసుకోవద్దు. కాబట్టి మిమ్మల్ని ఇక్కడ డబ్బులు ఖర్చు పెట్టండి, ఏదో చేయండి, లేనిపోయినటువంటి యుద్ధాలు చేయండి, లేనిపోయిన సమస్యలు చేయమని చెప్పడం వల్ల ఈ సమస్యల్లో పడి తర్వాత మనశ్శాంతిని పోగొట్టుకునే పరిస్థితి చేసుకోకూడదు. ఎందుకంటే ఆపద కాలం అయినప్పుడు మనం అణిగిమణిగి ఉండటం చాలా ప్రథమం. ఈ సమయం మనకు అనుకువగా లేనప్పుడు ఆ సమయం తిరుగు పోకుండా ఉండటం మంచిది. కాబట్టి వెలుతురులో మనం అడవిలో తిరిగితే కాస్తో కోస్తో అడవిలోంచి బయటపడే దారి దొరుకుతుంది. కానీ చీకట్లో తెలిసి అదే అడవిలోకి వెళ్తే అది వచ్చేదానికన్నా సమస్యలు పడే ప్రమాదం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఇటువంటి విషయాల పట్ల జాగ్రత్తగా ఉండండి. ఇంకా చాలామంది ప్రేమికుల్లో కూడా ఇప్పుడు నేను చెప్పిన జాగ్రత్తలు కాకుండా కొంతమంది ఇబ్బందులు పడటం, ప్రేమకు దూరం అవ్వటము, మనసులు ప్రేమికులు విడిపోవటము, కలిసి ఉండాల్సిన వారు వ్యతిరేకం అవటం, దానివల్ల మనసులో బాధ పెట్టుకొని తల్లిదండ్రుల వల్ల, కుటుంబం వల్ల, ప్రేమల వల్ల సమస్యలు వచ్చి ఎన్నో విధాలుగా సఫర్ అవుతూ ఎన్నో బాధలు పడి ఇబ్బందులు పడే వాళ్ళు కూడా గమనిస్తూ ఉన్నాము. అలాంటి ఏదైనా సమస్యలు ఉండి ఆ సమస్యల నుంచి ఏదైనా బయటపడాలి, అలా దూరమైన వాళ్ళని కలుపుకోవాలి, మీ సమస్య తీరాలని ఏదైనా ఆలోచన ఉన్నప్పుడు మీ లైఫ్ను రిస్క్లో పెట్టుకొని బాధపడి టెన్షన్ పడతాం కన్నా స్టాండర్డ్గా నిలబడి ఈ సమస్యకు సొల్యూషన్ ఏంటో తెలుసుకోవాలి. అలా తెలియకపోతే మీరు మమ్మల్ని కన్సిడర్ చేయొచ్చు, మీకు తెలిసిన వాళ్ళు కన్సిడర్ చేయొచ్చు. అలా కన్సిడర్ చేసి సమస్య నుంచి బయటపడాలి తప్ప బాధపడకూడదు. అలా మీకు ఏదైనా సమస్యకు సలహాలు సూచనలు తెలుసుకొని ఆ సమస్య తీసేసుకోవాలనుకుంటే కింద కనబడుతున్న నెంబర్లు మీరు కన్సిడర్ చేసినట్టుగైతే మీ సమస్యకు 100% పూర్తి పరిష్కారం చేయడం జరుగుతుంది. ఇంకొక విషయం, నేను చెప్పిన ఈ వీడియోని చాలా జాగ్రత్తగా ఫాలో చేయండి. దీన్ని మీరు జాగ్రత్తగా సేవ్ చేసి పెట్టుకోండి. ఎందుకంటే ఇది మీ స్నేహితుల్లో కానీ మీ మిత్రుల్లో కానీ రాశి కలిగిన వారు ఉంటే తప్పకుండా వాళ్ళు పంపించండి. కొంతమేర మూర్ఖత్వంలో కాకపోయినా కాస్త ఆలోచించి సమస్యలు పడకుండా ఉంటారు. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుపులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాసరాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యూఎస్కి వెళ్ళాలనుకుంటారు. ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.